ఆ దారిలో ఉండే ఆటోలు కానీ పోటీ చేయడం మనకి చాలా అదృష్టం. వచ్చేసారు.
ఇప్పుడే మన గ్రామానికి అవధులు లేవు. దయచేసి
గారికి స్వాగతం, సుస్వాగతం.
దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలి. మన స్టేజ్ మీదకి వేమిరెడ్డి దంపతులు గారు విచ్చేసారు, మీ ముందుకు వచ్చి ఉన్నారు.
యువకుల మధ్య
రావాలి.
చిమట వెంకటేశ్వరరావు గారిని, ఆప్కాబ్ చీఫ్ కొండూరు పాల్చెట్టి గారిని, అలాగే
ఓకే ఇస్తున్నారు. భాను, భానుయేనా? భాను కూడా ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని ఇక్కడికి విచ్చేసిన మన గంగాపుత్రులు, మత్స్యకార సోదరు, మన తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ కార్యక్రమం చేసిన వేమిరెడ్డి ప్రభారెడ్డి గారికి, ప్రశాంతమ్మ గారికి నా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మన పొలం దినేష్ రెడ్డి గారికి మరియు నా ధన్యవాదములు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన ఈ మత్స్యకార కుటుంబ సభ్యులందరికీ చేతులెత్తి రేపు జరగబోయిన ఎన్నికలలో మనమందరము మనందరము టీడీపీని ఎంపీగా ఎంపీగా వేమిరెడ్డి గారిని, ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మన భవిష్యత్తుని మన భవిష్యత్తుని వాళ్ళు ఎంత దూరం తీసుకుపోతారో మనకు కావాల్సిన ప్రతి పనిని చాలా అదృష్టం. ఓకే.
మన వేమిరెడ్డి దంపతుల టీడీపీలోకి చేరుతున్నారు. అందరు కరకర చేతిలో ఉన్న జెండాలు ఎగిరిపోవాలి.
ఆవుల రవిచంద్ర గారు,
జెండాలు ఎగరాలి, జెండాలు ఎగరాలి, జెండాలు ఎగరాలి, జెండాలు ఎగరాలి.
అదిరిపోవాలి.
అదేవిధంగా అదేవిధంగా ఆయనకి మనం అందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలి.
కె సుబ్రహ్మణ్యం గారు,
చేతిలో ఉన్న జెండాలు ఎగరాలి. ఇదే విధంగా మన కోవూరు గడ్డ పైన తెలుగుదేశం జెండా ఎగరాలి. అదే విధంగా
వేమిరెడ్డి గారి ప్రభు ఆశీర్వాదంలో
సచివాలయం కన్వీనర్ వైసీపీ నుంచి, అలాగే హరి రామతీర్థం
పురిని పురిని వెంకటరమణన్న, పురిని వెంకటరమణన్న,
కండువ కప్పి పార్టీలో ఆహ్వానించాలని కోరుకుంటా ఉన్నాం.
వెంకటనారాయణపురం రామచంద్ర సురేష్, వెంకటనారాయణపురం రామచంద్ర సురేష్
భాస్కర్ గారు, విద్యా కమిటీ చైర్మన్ రామచంద్ర హరి, విద్యా కమిటీ చైర్మన్ రామచంద్ర హరి,
గారు ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వీరాభిమాని ఈ రోజు వాసు ఆధ్వర్యంలో ఈ రోజు వేమిరెడ్డి సమక్షంలో పార్టీలో చేరుతున్నారు.
మధు.
టైమింగ్స్ వల్ల కొంచెం లేట్ అయింది, దానివల్ల ముందుగా మమ్మల్ని క్షమించండి. నేను మీ ముందుకు కోవూరు ఉమ్మడి అభ్య ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా, ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మత్స్యకార కుటుంబాలంటే ఎలా ఉంటాయో మిమ్మల్ని అందరినీ చూసి ఇప్పుడు చాలా మీ మీ కుటుంబంలో నన్ను కూడా ఒక మనిషిని చేసుకోండి. నేను మీ కుటుంబ సభ్యురాలిని. మత్స్యకార కుటుంబాలకి మిగతా అందరికీ నేను అండగా ఉంటానని మీకు మాట ఇస్తున్నాను. మీరం మీరందరికీ ఎప్పుడైనా సరే నేను అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు తీరుస్తాను. మీ నాయకుల ద్వారా మీ సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా నా దగ్గర వచ్చి మాట్లాడొచ్చు. నేనంతా మీ మీ కుటుంబ సభ్యురాలను అనుకోండి, నన్ను వేరేగా చూడొద్దు. కాబట్టి మీరందరూ కలిసి ఎమ్మెల్యేగా, కూటమి అభ్యర్థి అయిన ఎమ్మెల్యేగా నాకు, ప్రభాకర్ రెడ్డి గారికి సై సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి చంద్ర చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి మనమంతా ఇంకా లబ్ధి పొందాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ ఏర్పాట్లు ఇంత ఘనంగా చేసిన మీ మత్స్యకార కుటుంబంలో ఒకడైన మీ వాసు గారికి ఆవుల రవీంద్ర గారికి మరోసారి.
ఈరోజు ఇక్కడికి రావడం మీ అందరిని చూస్తే ఎంతో సంతోషంగా ఉంది. మత్స్యకారులకి ఎప్పుడైనా మా మా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మా సహ సహకారం ఉంటది. మీ అందరూ కూడా మీ ఇంట్లో మనిషిలాగానే మీరందరూ మమ్మల్ని చూడొచ్చు. మా ఇద్దరిని ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు ఏది ఇబ్బందులు ఉన్నా కూడా మా దగ్గరికి రావచ్చు. అట్నే ఈరోజు వాసు రవీంద్ర చేరడం చాలా సంతోషం. పార్టీ పార్టీకే ఒక బూస్ట్ ఇది. ఈ ఈ జనము ఈ జనము ఇంతమంది ఇక్కడ ఉంటారని అసలు మా ఊహించుకోలేదు. సో మన మీ అందరికీ ఒకటే కోరిక, మీరందరూ ప్రశాంత్ని మీ ఎమ్మెల్యేగా గెలిపించాలా, నన్ను మీ ఎంపీగా మీ ఓటేసి గెలిపించాలా. సో మీ అందరూ కూడా మళ్ళీ కూడా మిమ్మల్ని అందరినీ చూస్తాను, కలుస్తాను. సో అందరికీ ధన్యవాదాలు ఇంత టైం కూర్చుందానికి ఇక్కడ.
మీ ప్రేమాభిమానాలు వెలకట్టలేనిది. ఇక్కడున్న గ్రామస్తులు రామతీర్థం కానివ్వండి, రామచంద్ర రామచంద్రపురం గ్రామస్తులు కానివ్వండి, ఎటువంటి కల్మషం లేకుండా ఎప్పుడు కూడా ఈ గ్రామానికి విచ్చేసిన ప్రేమ, మీరు చూపించే ప్రేమని వెలగట్టలేము. ఖచ్చితంగా ఈ ప్రేమని రేపు ఓటు రూపాన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలానే ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మంచి దంపతులు, పార్టీలతో సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తులు రేపు అధికారం చేపట్టిన తర్వాత మన గ్రామంలో ఉన్న ప్రతి సమస్యని ఖచ్చితంగా తీరుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆవుల రవీంద్ర గారిని, అలానే ఆవుల వాసు గారిని, అలానే గ్రామ సర్పంచ్ కి, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకి ఈ రోజున కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఒక పండగ వాతావరణంగా చేసిన పసుపు సైనికులందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉత్సాహం ఇలానే కొనసాగాలి. ఎలక్షన్ లో భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ, మీ అందరూ కూడా మరొకసారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు పేరు పేరు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ రోజున పెద్ద ఎత్తున మహిళలు ఉన్నారు, యువత ఉన్నారు. మహిళలకి జరిగిన అన్యాయం మీకు తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీ రావడంతో మహిళలకి పెద్దపీట అయిపోతున్నాం, యువతకి పెద్దపీట అయిపోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, గ్రామ కాపులకు, అలానే ఈ రోజున పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో స్వాగతం పలుకుతూ వాళ్ళకు పెద్దపీట రేపు రానున్న రోజులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వాసు.